Hi, welcome back to my channel Madhubhushanam. ఈ వీడియో వచ్చేసి Day4 అండి. Day4లో శ్రీరంగంలో ఉన్నాం. ఇప్పుడు మనం రంగనాథ స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. బ్రహ్మగారి యొక్క పవిత్రమైన భక్తికి మెచ్చి శ్రీ మహావిష్ణువు ఇక్కడ శ్రీరంగనాథుడిగా అవతరిస్తారనమాట. మొత్తం శ్రీరంగనాథునికి 108 దివ్యమైన క్షేత్రాలు ఉన్నాయి మన భారతదేశంలో. మన మొత్తం అందులో వచ్చేసి 8 స్వయంభు క్షేత్రాలు ఉన్నాయన్నమాట, స్వయంగా ప్రసిద్ధి చెందినవి. అందులో మొట్టమొదటి వచ్చేసి శ్రీరంగం. ఆ 8లో కూడా 3 తమిళనాడులోనే ఉన్నాయండి. ఒకటైతే మన ఆంధ్రప్రదేశ్లో ఉంది, ఇంకొకటి నేపాల్లో ఉంది, ఇంకొకటి వచ్చేసి రాజస్థాన్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్లో ఉన్నాయన్నమాట 8. ఆ 3 ఆలయాలు ఎక్కడ ఉన్నాయనేది ఇప్పుడు చూద్దాం. క్షేత్రాల్లో 3 ప్రసిద్ధమైనవి వచ్చేసి తమిళనాడులోనే ఉన్నాయి. ఒకటి శ్రీరంగం ఆలయం తిరుచిలో ఉంది. ఇంకొకటి వచ్చేసి నంగునేరి, అదొక క్షేత్రం, దాన్ని వనమామలై అని కూడా అంటారు. ఇది తిరువుల్వేలిలో ఉంది, ఇది కూడా తమిళనాడే అనమాట. ఇంకొకటి వచ్చేసి శ్రీముష్ణం, ఇది కుడ్డలూరు, ఇది తమిళనాడులోనే ఉంది. 3 ఇక్కడ అయిపోయాయి కదా. ఇంకొకటి వచ్చేసి తిరుమలలో ఉంది, అందరికీ తెలిసిందే, మన తిరుపతి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇంకొకటి వచ్చేసి ఐదోది నైమిషారణ్యం, ఇది సీతాపూర్ ఉత్తరప్రదేశ్లో ఉంది. ఇంకొకటి వచ్చేసి బద్రీనాథ్, మీ అందరికీ తెలిసిందే, బద్రీనాథ్ బాగా వినుంటారు, అక్కడ ఈశ్వరుడికి కూడా ఉందన్నమాట. చమోలి ఉత్తరాఖండ్లో ఉంది ఇది. ముక్తినాథ్ వచ్చేసి మస్టాంగ్ నేపాల్లో ఉంది. లాస్ట్ వన్ వచ్చేసి పుష్కర్, ఇది అజ్మీర్ రాజస్థాన్లో ఉంది. ఈ 8 స్వయం వ్యక్త క్షేత్రాలు అన్నమాట శ్రీ మహావిష్ణువుకి ఉన్న 108 క్షేత్రాల్లో. ఇంకా ఈ శ్రీరంగం గురించి చూసినట్లయితే చుట్టూతో ఉన్న ప్రధాన గోపురాలు వచ్చేసి 21 గోపురాలు ఉంటాయండి. చాలా 300 ఎకరాల్లో ఉందన్నమాట ఈ టెంపుల్ వచ్చేసి. మన ఇండియాలోనే అతిపెద్ద ఆలయంగా చెప్తారు శ్రీ మహావిష్ణువుకి. భూలోక వైకుంఠం అని కూడా అంటారండి ఈ రంగనాథ ఆలయాన్ని. చాలా పీస్ఫుల్గా ఉంటుంది దర్శనం అయితే, మనకు నిజంగా ఆ వైకుంఠ దర్శనం చేసుకున్నట్టే ఉంటుంది, అంత మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి. మనం మన శరీరాన్ని చాలించి పైకి వెళ్ళిన తర్వాత మీరు శ్రీరంగాన్ని విజిట్ చేశారా అని అక్కడ పైన అడిగినప్పుడు చేశాము చేశాము అని చెప్పడానికి ఈ 4 మనకి సాక్ష్యం చెప్తాయంటండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది తోకలేని గుర్రం, పైన వచ్చేసి కన్ను లేని బల్లి, ఇంకా కింద ఒకటి వచ్చేసి మొప్పలేని చేప, ఇక్కడ చేప కనిపిస్తుంది చూడండి, అదిగోండి ఇది మొప్పలేని చేప. ఇంకా అలా గోపురం మీద అక్కడ వచ్చేసి గరుడాళ్వారు అనమాట. ఈ నలుగురు మన గురించి సాక్ష్యం అయితే ఇస్తారనమాట, మనం శ్రీరంగాన్ని విజిట్ చేసాము అని చెప్పడానికి. చాలా ప్రశాంతంగా ఉంటుందండి, తెలియని ఒక పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి ఈ టెంపుల్లో దర్శనం చేసుకున్నప్పుడు మనకి. ఆలయంలో దర్శనం మాకైతే కంప్లీట్ అయిన తర్వాత అన్నప్రసాద వితరణ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇదంతా దర్శనం కంప్లీట్ అయిన తర్వాత ఈ గుడికి అన్ని గుళ్ళకి రంగులు వేసి ఉంటాయి, ఈ ఒక్క గుడికి మాత్రం తెలుపు రంగు ఎందుకు వేసి ఉంటుంది అనేది స్టోరీ ఉంటుంది, ఇంటర్నెట్లో చూడండి. ఇక్కడ కూడా 1000 స్తంభాల మండపం అయితే ఉందండి, అది కూడా రీకన్స్ట్రక్షన్లో ఉంది ప్రజెంట్. దాని లోపలికి ఎంట్రీ అయితే లేదు. చాలా అద్భుతంగా ఉంది, ఏ డైరెక్షన్ నుంచి చూసినా కానీ వ్యూ పాయింట్ మాత్రం అదిరిపోయింది అసలు. చూడండి ఎంత చక్కగా ఉందో. ప్రజెంట్ అయితే తమిళనాడులో ఉన్న అన్ని టెంపుల్స్ కన్స్ట్రక్షన్లోనే ఉన్నాయన్నమాట. అందులోనూ 1000 స్తంభాల మండపాలు మాత్రం అన్నీ రీకన్స్ట్రక్షన్లోనే ఉన్నాయి. ఇక్కడ ఈ 1000 స్తంభాల మండపాన్ని దర్శించుకున్న తర్వాత ఇక్కడైతే ఈ గుడిని చూసారు కదండి, తెల్ల పెయింట్ వేసి ఉంటుంది ఈ గుడికి. దీని గురించి స్టోరీ అయితే ఇంటర్నెట్లో ఉంటుంది, చూడండి ఒకసారి. తర్వాత హిరణ్యకశిపుణ్ణి వధించిన తర్వాత నరసింహస్వామి అవతారంలో ఇంకా ఆయన ఆ ఆవేశాన్ని చల్లార్చడానికి, ఆయన గర్వాన్ని అణచడానికి ఈశ్వరుడు మళ్ళీ గుర్రం ఇంకా సింహంతో కలిసి ఉన్న అవతారాన్ని ఎత్తి వారిద్దరూ పోటీ పడిన తర్వాత ఆయన గర్వం అదంతా అణిచి అవతారాన్ని చాలించడానికి చేసిన ఈ అవన్నీ సింబాలిక్గా ఇక్కడైతే చెక్కి ఉంచారండి. చూడండి, ఈ మండపంలో చాలా బాగుంటుంది. ఇంకా ఈ మండపం నుంచి అయితే ఎగ్జిట్లోకి వచ్చేస్తాం మనం. అక్కడ వచ్చేసి ఒక చిన్న మ్యూజియం కూడా ఉంది. ఇంకా అమ్మవారికి ఆలయము, రామానుజాచార్యుల వారి సమాధి అవన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇక్కడ నుంచి ఎగ్జిట్లోకి వచ్చేసిన తర్వాత రామానుజాచార్యుల వారి సమాధి ఉందని చెప్పాను కదండి. ఆ సమాధిలో ఇప్పటికీ ఆయన్ని రసాయనాలు, గంధము, పసుపు వీటన్నిటితో అలాగే భద్రపరిచారని అయితే చెప్తారు. మనకి కూర్చొని ఉన్నట్టుగా దర్శనం అయితే ఉంటుంది. లోపలికి మొబైల్ అయితే అలో లేదండి, కనిపించినంత వరకు అయితే తీశాను. ఇక్కడ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట మనకి వెళ్ళి ధ్యానం చేసుకోవడానికి మందిరం అదంతా చక్కగా. ఇక్కడ నుంచి దర్శనం కంప్లీట్ అయిన తర్వాత ఎగ్జిట్కి అయితే వస్తాము.
ధూమచ్చ రూపలచ్చ జంపే ఏవ చ అటాతాళ ఏకతాళ సప్తతాళ ప్రతీత.
మా పాప క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటుంది. శ్లోకాలు నేర్పించారు వాళ్ళ సార్. అవి ఇక్కడ చెప్పమంటే చెప్తుందనమాట. డ్యాన్స్ వేయలేదు ఏదైనా చెప్పమ్మా అంటే. ఇంకా అది కంప్లీట్ అయిన తర్వాత ఎగ్జిట్లో వెళ్ళేటప్పుడు ఇక్కడ నరసింహస్వామి టెంపుల్ ఉందన్నమాట. లోపలికి కూడా మొబైల్ ఎలో లేదు. ఇక్కడ కూడా దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఆ నరసింహస్వామి టెంపుల్ని కూడా విజిట్ చేయాలంటే మనకెంతో రాసిపెట్టి ఉండాలండి, అంత ఈజీగా కుదరదు. ఇంకా ఫైనల్గా వచ్చేసింది మన క్యూట్ లిటిల్ ఆండాల్ ఎలిఫెంట్. దీని గురించి అయితే మరీ ముఖ్యంగా తెలుసుకోవాలి మీరు. దీని వయసు వచ్చేసి 42 సంవత్సరాలు ఉంటుందంటండి. 6 సంవత్సరాలు ఉన్నప్పుడే ఈ శ్రీరంగం టెంపుల్లోకి వచ్చిందంట ఈ ఏనుగు. చాలా ప్రత్యేకమైందండి. మంచిగా ట్రైనింగ్ అయిన ఏనుగు అనమాట. దానికి ఏదైనా ఫుడ్ ఇస్తే చక్కగా తొండంతో తీసుకొని తింటుంది. మనీ ఏమైనా ఇచ్చినా కూడా తీసుకొని మనకి చక్కగా బ్లెస్సింగ్స్ అయితే ఇస్తుందన్నమాట. అక్కడ పైన ఉన్న మావటి వాడు బాగా అలవాటంట తనకి, ఏది చెప్పినా చక్కగా చేస్తుందన్నమాట. ఒకసారి మన నరేంద్ర మోడీ గారు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు దీని ప్రదర్శన చూసి ఇది మంచిగా ఫ్లూట్ కూడా, ఫ్లూట్ కాదని ఏమంటారు, మౌత్ ఆర్గన్ కూడా ప్లే చేస్తుందంట. దాని కళని చూసి చాలా అభినందించారంట ఏనుగు. చాలా ప్రత్యేకమండి. మీరు ఎప్పుడైనా శ్రీరంగం విజిట్ అయితే తప్పకుండా ఈ ఆండాల్ ఏనుగును కూడా దర్శించుకొని బ్లెస్సింగ్స్ అయితే తీసుకోండి. చాలా తెలివితేటలండి. మనిషి తెలివితేటలు ఎలా ఉన్నాయో అంతకంటే ఎక్కువ అనిపించింది. భక్తి ముక్తి రెండు. ఇంతే అండి వీడియో. ఈ వీడియోలో అయితే మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనిపిస్తే శ్రీరంగం గురించి తప్పకుండా నా ఛానల్కి లైక్ చేయండి. ఇక్కడ దాకా వచ్చారంటే నా కంటెంట్ మిమ్మల్ని ఆకట్టుకుందని అనుకుంటున్నాను. Thank you for watching. ఇంకా ఆ రోజు అక్కడ దర్శనం కంప్లీట్ అయిన తర్వాత మేమైతే తంజావూరు అయితే బయలుదేరాము ట్రైన్లో. ఇంకా నైట్ తంజావూరుకి రీచ్ అయ్యాము. అక్కడ రూమ్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అయితే విజిట్ అయ్యాము అక్కడ తంజావూరు టెంపుల్కి, బృహదీశ్వర ఆలయంకి. నెక్స్ట్ వీడియోలో దాని డీటెయిల్స్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మాత్రం మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. Thank you.